Hi hello welcome back to my channel. ఈరోజు బెండకాయ చెరువు చేపల పులుసు అండి. మనం రోజు తినేదానికి కన్నా కూడా ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా బెండకాయలను అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ వేసుకొని ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. కంపల్సరీగా పులుసు అంటే ఖచ్చితంగా మెంతులు యాడ్ చేసుకోవాలండి. ఇవి రెండు వేగాక ఇప్పుడు ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసి వేగించుకోవాలండి. చూడండి, బాగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కూడా బాగా వేగించుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నారు. ఇవి కొత్తగా ట్రై చేస్తున్నారండి. నేనైతే ఎప్పుడు ఇలా చేయలేదు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోలేదు. మా ఆఫీస్లో ఒక ఆంటీ అయితే చేస్తున్నారండి. నేను ఇంట్రెస్టింగ్గా ఉందని తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసారు. ఇప్పుడు యాడ్ చేసేసి బాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు అండి. ఇందులోనే కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ కలిపి పక్కన పెట్టేసుకున్నారు ముందుగానే. వీటిని కూడా యాడ్ చేసేసారు. వీటిని యాడ్ చేసేసి ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చేపల్ని కూడా ఇందులో యాడ్ చేసేసారండి. నేనైతే పులుసు ఉడికాక అప్పుడైతే చేపల్ని యాడ్ చేసుకుంటాను. ఏమైతే ముందుగానే యాడ్ చేసేసింది. ఇప్పుడు మూత పెట్టి ఉడికించిన తర్వాత చూడండి, మూత తీస్తే మనకు ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒక్కసారి ఉప్పు కారం ఒక్కసారి సరి చూసుకుంటే సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, పులుసు అయితే ఈ విధంగా ఉడికిపోయింది. ఇంకొక పది నిమిషాలు ఇలా ఉడికించుకుంటే దగ్గర పడిపోయింది కదండి. పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలాగే రాగి సంగట్లో కూడా చాలా బాగుంటుంది friends. Thanks thanks for watching. Please subscribe my channel.